నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ పరిధిలోనే ఏర్పాటు చేసిన నూతన సీసీ కెమెరాల పర్యవేక్షించిన మిర్యాలగూడ డిఎస్పీ రాజశేఖర్ రాజు. ఈ సందర్భంగా మిర్యాలగూడ డిఎస్పీ రాజశేఖర్ రాజు మాట్లాడుతూ మిర్యాలగూడ పట్టణ పరిధిలో పూర్తి స్థాయిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా 15 రోజుల్లో అందుబాటులోకి వస్తాయని, పట్టణ పరిధిలోకి వచ్చి బయటకు వెళ్లే వారందరికీ కూడా నిరంతరం పర్యవేక్షించడం జరుగుతుందని తెలిపారు. డిఎస్పీ వెంట 2 టౌన్ సిఐ సామ నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
కూడా పట్టణంలో నేరాలు నియంత్రించేటటువంటి కార్యక్రమంలో భాగంగా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పట్టణంలోని 1 టౌన్, 2 టౌన్ మరియు హైవే మీద పూర్తి స్థాయిలో అన్ని జంక్షన్స్లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు గతంలో ఉన్నవి ఇప్పుడు కలిపి టోటల్గా ఒక 81 కెమెరాల్ని పూర్తి స్థాయిలో మనం పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఏడుకోట్ల తాండా, నందిపాడు, చింతగూడెం క్రాసు, చిల్లంచెర్ల క్రాసు అన్నిట్లో కూడా సీసీ కెమెరాలు కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా రాజీవ్ చౌక్, కోదాడ క్రాస్ రోడ్లో కూడా చేస్తున్నాము. సో మిర్యాలగూడ పట్టణంలో ఎటువంటి వాహనం కానీ ఎటువంటి వ్యక్తి కానీ ఏ డైరెక్షన్ నుంచి ఎంటర్ అయినా వెళ్ళినా వాటికి సంబంధించిన పూర్తి వివరాలు కెమెరాలో నమోదయ్యేటట్టుగా చూస్తున్నాము. ఇంకొక 15 డేస్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్స్టాలేషన్ కంప్లీట్ అవుతుంది. సో ఆల్రెడీ మిర్యాలగూడ 2 టౌన్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో మిర్యాలగూడ బస్ స్టాండ్లో ఒక 20 కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రైల్వే స్టేషన్కి వెళ్ళే దాన్ని కూడా కవర్ చేస్తున్నాం. 1 టౌన్, 2 టౌన్ ఇన్స్పెక్టర్ల ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా సూపర్విజన్లో ఇవన్నీ కూడా అన్నీ ఇన్స్టాల్ చేసేటటువంటి కార్యక్రమం ఉంది.